హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ రాజశేఖర్. ఈరోజు మీ ముందుకు రావడం ఏంటంటే, ఈరోజు ఒక కొత్త విషయము ఏంటంటే, స్థానిక ఎలక్షన్లలో వచ్చేటువంటి మరి ఈ ఏకగ్రీవం అనేది సబబు కాదని స్థా మరి ఎలక్షన్ కమిషన్కి కొన్ని వినతులు వెళ్ళడం జరిగింది. ఇది ఒక మంచి పరిణామంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు స్థానిక ఎలక్షన్లలో అందరూ కూడా డబ్బున్న వ్యక్తులు వేలంపాట ద్వారా కావచ్చు, లేదా ఇంత ఇస్తాము, ఇన్ని లక్షలు ఇస్తాము, మాకు ఏకగ్రీవం చేయండి అని ఇది తీసుకుని రావడం జరుగుతుంది. ఇది ఒక మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మరి డబ్బున్న వాడే మరి రాజకీయం చేయాలి అని అంటే మరి మధ్యతరగతి వారు, అదేవిధంగా ఎంతో చదువుకొని నాలెడ్జ్ ఉండి అభివృద్ధి పనులు చేయాలనే ఆలోచన ఉన్న వ్యక్తులు, మరి డబ్బు లేని వ్యక్తులు రాజకీయం చేయలేకపోతున్నారు. కాబట్టి ఇది ఒక మంచి పరిణామంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రోజులలో మనకు ఏ విధమైన మార్పు రావాలన్నా కూడా మరి డబ్బు ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. మరి ఒక వ్యక్తి మద్యానికి, మందుకు, అదేవిధంగా మాంసానికి, చెడు వ్యసనాలకు అలవాటు పడి తన ఓటును అమ్ముకునే స్థాయి నుండి తన ఓటును మరి ప్రజల ప్రయోజనాల కోసము పనిచేసే వ్యక్తికి మరి వేసే విధంగా మారాలి. ఎందుకంటే ఈరోజు చూడండి, రాజకీయం అనేది కొందరి చేతుల్లోనే మరి అది బందీ అయిపోతుంది. అది కొంతమంది పెట్టుబడిదారులు, భూస్వాములు, అదేవిధంగా పెత్తందారుల మధ్యలోనే ఈ రాజకీయ పలుకుబడి అనేది నలిగిపోతుంది. అలాంటి తరుణంలో ఈ మరి ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం అనేది ఒక మంచి మార్పుగా చెప్పవచ్చు. ఒక్క వ్యక్తి కూడా, ఒక్క వ్యక్తి నామినేషన్ వేసినా కూడా అది నోటాతో పోటీపడే విధానం అనేది అందరూ యాక్సెప్ట్ చేయవలసిన విషయం, అందరూ కూడా ఆస్వాదించవలసిన విషయం. ఎందుకంటే ఒక వ్యక్తి పోటీ చేస్తున్నాడంటే కొంతమందికి నచ్చవచ్చు, ఇంకా కొంతకి కొంతమందికి నచ్చకపోవచ్చు. అది ఒక వ్యక్తి పోటీ చేస్తున్నాడంటే ఇనానమస్ చేయడం వల్ల ఏమవుతుందంటే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అనేది దెబ్బతింటుంది. కాబట్టి ఖచ్చితంగా పోటీ చేయవలసిందే, పోటీ చేసి గెలవవలసిందే. ఒకవేళ కనుక నోటాకి ఎక్కువ ఓట్లు వస్తే ఆ వ్యక్తి అనే ఎలిజిబుల్ కాదన్నట్టే కదా. కాబట్టి అందరికీ నచ్చాలనే ఆస్కారం లేదు. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం, దీన్ని అందరం స్వీకరించవలసిందే. ఈ నోటా అనేది ఖచ్చితంగా ఒక వ్యక్తి ఉన్నప్పటికీ నోటాతో పోటీ చేయవలసిందే, పోటీ చేసి గెలవవలసిందే. సమాజంలో ఒక వ్యక్తి తన ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకొని తన గ్రామంలో ఉన్నటువంటి అధికారులను, వార్డు మెంబర్లను, సర్పంచ్లను, ఎంపీటీసీలను, జడ్పీటీసీలను ఖచ్చితంగా కూడా మరి తన ఓటు ద్వారా ఎన్నుకొని ప్రజల యొక్క ప్రయోజనాల కోసము పాటుపడే విధంగా మనము ఆలోచన చేయాలి. అదేవిధంగా డబ్బున్న వారిదే రాజ్యం అని కాకుండా ఒక చదువుకున్న వ్యక్తి, ఒక మంచి ఆలోచన విధానం ఉన్న వ్యక్తి, పాలసీలు తెలిసిన వ్యక్తి, అదేవిధంగా ఒక రాజ్యాంగపరమైన అవగాహన ఉన్న వ్యక్తులను మనం ఎన్నుకున్నట్టయితే గ్రామంలో అభివృద్ధి అనేది జరుగుతుంది. ఒక వ్యక్తి ఒకసారి గెలిచిండు, మళ్ళీ అదే డబ్బుతోటి శాసించాలని చూస్తున్నాడంటే అధికారంలో ఉన్నటువంటి పవర్ ఎంత గొప్పదో మీరు ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఓటు వేయండి. ఎందుకంటే మరి ఈ రోజులలో పవర్ పవర్ అనేది మంచికి వాడచ్చు, చెడుకు వాడచ్చు, గ్రామ అభివృద్ధి వాడచ్చు, గ్రామాన్ని మరి దోసుకోవడానికి వాడచ్చు. కాబట్టి ఈ విధంగా ఆలోచన చేసి మరి గ్రామంలో ఉన్నటువంటి యువత, మరి మరీ ముఖ్యంగా అందరూ యువత, మహిళలు కూడా ఏకం కావాలి. ఎందుకంటే ఈరోజు చూడండి, కొంతమంది వ్యక్తులలోనే కొంతమంది వ్యక్తులలోనే పవర్ అనేది ఉంటుంది. ఆ పవర్ ద్వారా ఏం చేస్తున్నాడంటే ఏ రిజర్వేషన్ ఏ రిజర్వేషన్ వచ్చినా కూడా తన యొక్క క్యాండిడేట్లను పెట్టి రాజకీయం చేస్తున్నారు. సో అలాంటి రాజకీయంలో మార్పులు అనేవి ఖచ్చితంగా రావాలి. అది మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఒక వ్యక్తికి ఎల్లవేళ ఒకేసారి ఆ పవర్ అనేది ఉంటే దానిలో ఉన్నటువంటి లోటుపాట్లు అనేది తెలిసి ఖచ్చితంగా గ్రామాల అభివృద్ధిని అడ్డుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాజకీయ నాయకులతోటి కుమ్మక్కై లో ఉన్నటువంటి ఏ పనులైతే ఉన్నాయో ఆ పనులలో కమిషన్ల కోసం కకృతి పడి మరి నాసిరకమైన రోడ్లు కావచ్చు, లైట్లు కావచ్చు, అదేవిధంగా అభివృద్ధి పదంలో మరి ఇలాంటి అవకతవకలు జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలి, చేయించాలి అని అంటే ఒక మట్టి రోడ్లు కావచ్చు, లైట్లు కావచ్చు, అదేవిధంగా మోరీలు కావచ్చు. ఇదే కాదు, గ్రామాలలో చదువును కూడా ఇంప్రూవ్ చేయాలి. యువతలో మోటివేషన్ తీసుకురావాలి, యువకులలో నాలెడ్జ్ని తీసుకురావాలి. వాళ్ళు ఒక ఐఏఎస్, ఐపీఎస్, అదేవిధంగా రాజకీయ పరంగా అభివృద్ధి చెందే విధంగా నాయకులను తయారు చేసే విధంగా ఉండాలి. కానీ మరి తొక్కి మరి ఒకే వ్యక్తి దగ్గర అధికారం ఉండాలని ఆశించే వ్యక్తులు, అదేవిధంగా సమాజాన్ని తన గుప్పిట్లో పెట్టుకునే వ్యక్తులను మనం ఎంకరేజ్ చేసినట్టు ఉంటే అప్పుడు ఏమవుతుందంటే మరి రాజకీయం అనేది ఒక కుటుంబ రాజకీయం లాగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచించండి, గ్రూప్ రాజకీయాలను తీసివేయండి. అదేవిధంగా ఒక మంచి మౌలికమైన సదుపాయాలను అందించే విధంగా ఒక మంచి వ్యక్తులను, వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులకు మనము డబ్బు పరంగా కాకుండా మంచి అభివృద్ధి పరంగా ఓటు వేసి వ్యక్తులను మనం ఎన్నుకున్నట్టు ఉంటే అప్పుడు మంచి ఫలితాలు అనేది ఉండడం జరుగుతుంది, మంచి అభివృద్ధి అనేది రావడం జరుగుతుంది. తద్వారా గ్రామాలు బాగుపడతాయి. అదేవిధంగా అందరికీ సమాన న్యాయం జరుగుతుంది. అణగారిన వర్గాల నుండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నుండి అందరూ కూడా రాజకీయాలు జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మంచి ప్రభుత్వంలో మంచి ఆలోచనపరమైన విధానాలు రావడం జరుగుతుంది. అందరికీ సమాన అవకాశాలు దొరకడం జరుగుతుంది. ఈ విధంగా డబ్బున్నోళ్ళదే రాజ్యం కాకుండా మనము ఒక మంచి వ్యవస్థను, వ్యక్తిని ఎన్నుకున్నట్టయితే గ్రామం కూడా బాగుపడుతుంది. ఇది ఈ మార్పును మనం అందరం ఖచ్చితంగా స్వీకరించాలి. ఎలక్షన్లో ఒక్క ఓ ఒక్కరు కూడా నిలబడ్డా కూడా అది నోటాతోటి పోటీ పడితే మరి ఎస్ are no, వాడు మనకు మంచి చేస్తాడా లేదా అనేది ఓటు నోటు కాకుండా మనకు ఓటు సీటు అది అభివృద్ధి అయి ఉండాలి. కానీ ఓటు నోటు అనేది ఉండకూడదు. దీన్ని గమనించి మనం ఏకగ్రీవం కాకుండా ఒక మంచి మెరుగైనటువంటి సమాజాన్ని తీసుకురావడానికి అందరూ కూడా కష్టపడాలని తెలియజేస్తూ, ఇది ప్రతి ఒక్కరు కూడా మనసులో ఉంచుకొని ఒక మంచి అభివృద్ధి పదానికి నడిపించే నాయకులను, ఒక మంచి చదువుకున్న వారిని, వ్యక్తిత్వం ఉన్న వారిని, ఈ తాగుడుకు బానిస అయినటువంటి వారు కాకుండా మంచి రాజకీయం చేసేవారిని ఎన్నుకోవాలని తెలియజేసుకుంటూ, మరందరూ కూడా పాటించాలని తెలియజేసుకుంటూ, నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.